రాష్ట్ర వ్యాప్తంగా YSR Congress party fee reimbursement, Amma Vodi తదితర పథకాలు అమలు చేయాలని, అలాగే ఇప్పుడు విద్యార్థులకు ఎగ్జామ్స్ టైంలో ఈ ఫీజు రియంబర్స్మెంట్ చేయక హాల్ టికెట్స్ ఆపేస్తున్నారు, హాల్ టికెట్స్ ఇవ్వటం లేదు. కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ కూటమి ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని నిరసన కార్యక్రమం రేపు 5వ తేదీన చేయటానికి పూనుకున్నారు. దీనిలో భాగంగా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పోస్టర్స్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. నిజానికి ఈ ఫీజు రియంబర్స్మెంట్ ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్ పార్టీ నిర్వహిస్తుంది. మరి దీనికి ప్రజల నుండి ఎంత మేర స్పందన ఉంటుంది? వాస్తవానికి ఏ నిరసన కార్యక్రమాలు జరిగినా ప్రజల నుంచి స్పందన అనేది అంతంత మాత్రంగానే ఉంటుంది. కానీ మరి ఈ విద్యార్థుల భవిష్యత్తు అనేది ముఖ్యం కాబట్టి రేపు పరీక్షలు ప్రారంభమవుతున్న తరుణంలో ఈ ఫీజు రియంబర్స్మెంట్ కానీ వేయకపోతే విద్యార్థులకు ఆ కళాశాలలు ఏవైతే ఉంటాయో వాళ్ళు హాల్ టికెట్లు ఇచ్చే పరిస్థితి ఉండదు. హాల్ టికెట్లు ఇవ్వరు కాబట్టి తల్లిదండ్రులే ఆ ఫీజులు కట్టి మీ అమ్మాయికి మీ అబ్బాయికో ఫీజు పడిన తర్వాత, గవర్నమెంట్ నుంచి ఫీజు రింబర్స్మెంట్ వచ్చిన తర్వాత మీ ఫీజులు మీకు కడతాం, ముందుగా మాకు మాత్రం మీరు ఫీజు కడితేనే హాల్ టికెట్స్ ఇస్తామనే పరిస్థితి అయితే ఉంటుంది. అయితే ప్రభుత్వ అధికారులు హాల్ టికెట్స్ ఆపొద్దు, ఇవ్వండి అని చెప్పి చెబుతున్నా సరే ఏదైతే ఈ కళాశాలలు ఉంటాయో వాళ్ళైతే మాత్రం ఇచ్చే పరిస్థితి ఉండదు. ఆ విషయం అందరికీ కూడా తెలిసిందే. మరి ఈ ఫీజు రియంబర్స్మెంట్ కోసం చేస్తున్నటువంటి వైఎస్ఆర్సిపి ఫీజు పోరుకు ఎంత మేర ప్రజల నుండి స్పందన ఉంటుంది అనేది మరి మిలియన్ డాలర్ల ప్రశ్న. వైఎస్ఆర్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి ఈ ఫీజు పోరు కార్యక్రమానికి ప్రజల నుంచి ఎంత మేర మద్దతు ఉంటుందనే దానిపై మీ కామెంట్ల రూపంలో తెలియజేయండి. Thank you.